హలో అండి, కాకినాడ పెద్ద మార్కెట్ వీధిలో ఉన్న అయ్యప్ప స్వామి టెంపుల్లో పవిత్ర గంగా జలాలతో సహస్ర కలశాభిషేకం చేశారు. ఈ మహోత్సవాన్ని నిర్వహించడానికి శబరిమలై దేవాలయం ప్రధాన పూజారి గారైన శ్రీ ఉన్నికృష్ణ సాంబుద్రి గారు వేంచేశారు. ఆయనతో పాటుగా కేరళ నుండి 7 బ్రాహ్మణులు వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. ఆయన చేతుల మీదుగా ఫస్ట్ గణపతి హోమం, కలశ పూజ, తర్వాత స్వామివారికి సహస్ర కలశాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ కలశాభిషేకానికి పవిత్ర నదులైన గోదావరి, కృష్ణ, గంగా, యమున, సరస్వతి, కావేరి, పంబా నదుల నుండి పవిత్ర జలాన్ని తెప్పించి అభిషేకం చేశారు. మరి ఇంత పెద్ద మహోత్సవానికి పనులు ముందు రోజు నుండే స్టార్ట్ అయిపోతాయి కదండి. ఆ దైవ కార్యక్రమంలో ఎవరు పాల్గొన్నా, చూసినా, చేసినా ఎంతో పుణ్యఫలం కదా. మన దైనందిన జీవితంలో ఇంట్లో పూజలు మన కుటుంబం బాగోవాలని చేసుకుంటూ ఉంటాం. ఇలా గుడిలో జరిగే హోమాలు, పూజలు ఊరు శ్రేయస్సు కోసము, సమాజ శ్రేయస్సు కోసం చేస్తూ ఉంటారు. మనం మామూలుగా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మన కోరికలు అన్నీ దేవుడికి విన్నవించుకుంటూ ఉంటాం. దాంతోపాటు నా తప్పుల్ని క్షమించు తండ్రి అని కూడా దండం పెట్టుకుంటూ ఉంటాం. మనకి తెలియకుండానో పొరపాటునో తప్పులు జరిగితే ఆ భగవంతుని వేడుకోవచ్చు. కానీ తెలిసి చాలా చేస్తూ ఉంటాం. అలా అని వాటిని రిపీట్ చేయకుండా ఉంటామా అంటే ఊహు, అది జరగని పని. మన స్వభావాన్ని మనం వదులుకోము, కానీ దేవుణ్ణి అర్థిస్తాం క్షమించమని. మన లైఫ్లో ఎప్పుడో ఒకసారైనా వ్రతాలు చేస్తాం, పూజలు చేస్తాం, మాలలు ధరిస్తూ ఉంటాం. ఆ కాసేపు మాత్రమే మనస, వాచ, కర్మన పవిత్రంగా ఉంటున్నాం. అది అయిపోగానే బ్యాక్ టు నార్మల్ అన్నట్లు మనలో ఉన్న అర్షడ్ వర్గాలైన కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలను ప్రేరేపిస్తున్నాం తప్ప వాటిని స్థాయిపరచుకోవడం లేదు. మాలలు వేసుకున్నప్పుడు దేవుడితో పాటుగా తెలిసిన వారు ఎవరైనా కనిపిస్తే దండం పెడతారు. ఎందుకు? ఆ టైంలో ఎదుటి మనుషుల్లో ఆ దేవుణ్ణి చూస్తారు గనక ఎంతో గౌరవిస్తారు, తప్పులు చేరు. అదే నిత్య జీవితంలో కూడా చేస్తే ప్రపంచం ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. దేవుడికి మనం చేసే పూజలు, వ్రతాలు, దీక్షలు అన్నీ మనలో మార్పు కోసమే. మనల్ని క్షమించమని ఆ భగవంతుని అడుగుతున్నాము అంటే మనం చేసే ప్రతి పని ఆ సృష్టికర్త చూస్తున్నాడు అని మనం నమ్ముతున్నాం కదా. ఇదంతా ఆ భగవంతుడి సృష్టి, మనం ఆ సృష్టిలో ఒక భాగం. మీరు ఇక్కడ ఒకటి గమనిస్తే కలశాలను ఒక వరుసలో కాకుండా 24 మండపాలుగా వేసి దానిలో పసుపు ముగ్గుతో ఒక సింబల్ వేసి ఒక్కొక్క మండపంలో 40 చిన్న కలశాలు, ఒక పెద్ద కలశం పెట్టి సెంటర్లో అన్నిటికంటే కూడా పెద్ద కలశం పెట్టి ఆ కలశానికి పూజ చేసి వాటిని అన్నిటినీ కూడా స్వామివారికి అభిషేకం చేశారు. అభిషేకం చేసేటప్పుడు కూడా మండపాల నుండి కలశాలను ఎలా పడితే అలా తీయకుండా ముందు మధ్యలో కలశాలు, తర్వాత కార్నర్, తర్వాత బయట కలశాలను తీసి వాళ్ళకంటూ ఒక సిస్టమ్ ఉంటుంది కదండి, అలా తీసి స్వామివారికి అభిషేకం చేయడం జరిగింది. అభిషేకం చేశాక వచ్చిన భక్తులందరికీ కూడా ఆ కలశాలను, ఆ పవిత్ర గంగాజలాన్ని, స్వామి యొక్క విభూతిని అందరికీ అందజేయడం జరిగింది. ఆ భగవంతుని యొక్క కృప సమస్త జీవకోటి మీద ఉండాలని కోరి ప్రార్థిద్దాం.